అక్టోబర్ 3 గురువారం దేవీ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని మన ఇంట్లో సులభంగా చేసుకునే పూజా విధానం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో దేవి శరన్నవరాత్రులు ఎంతో విశిష్టతను కలిగి ఉన్నాయి. నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారు 9 అవతారాల్లో మనకు దర్శనమిస్తుంది. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అక్టోబర్ 3వ తారీఖు గురువారం రోజు అమ్మవారు మొదటి అలంకరణ. అలానే అమ్మవారిని ఈ రోజు మన ఇంట్లో ఏ విధంగా సులభంగా పూజించవచ్చు అనేటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. దేవి నవరాత్రులు ప్రారంభం కావడానికి ముందు ఇంటిని, పూజ గదిని అంతా శుభ్రం చేసుకోవాలి. అక్టోబర్ 3వ తారీఖు గురువారం పూజ చేయాలి అనుకున్నటువంటి ఆడవాళ్లు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తల స్నానం చేయాలి. అలానే మీ పూజ గదిలో ఉన్నటువంటి దేవుని పటాలు శుభ్రం చేసి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి. మీ ఇంటి ముందు అలానే పూజా గదిలో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మ ముగ్గు వేయండి. మీ ఇంటి గడపను పసుపు, కుంకుమలు అలానే మామిడి తోరణాలతో నిండుగా అలంకరించండి. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. ఈరోజు కలసం స్థాపన చేసి 9 రోజులు కూడా అమ్మవారి ముందు పూజ చేయాలి. కలసం పెట్టుకోకపోయినా మామూలుగా అయినా సరే అమ్మవారిని మన నిత్యం పూజ ఎలా చేసుకుంటామో అలానే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. వెండి ప్రమిదలో కానీ, మట్టి ప్రమిదలు కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె పోసి 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దీపానికి పూలు అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు చీరను అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని ఎర్రని గులాబీలు, ఎర్రని మందారాలు, తిమ్మిపూలతో పూజించవచ్చు. ఈరోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలానే ఈరోజు బాలా త్రిపుర సుందరి అష్టోత్తరాలు పఠించాలి. చివరిగా అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చి ధూపం వేయండి. తర్వాత ఈ ధూపాన్ని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా చూపించడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు పోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. ఈ విధంగా మొదటి రోజు బాలా త్రిపురసుందరి దేవి అవతారంలో ఉన్న అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలానే బుద్ధిబలం పెరుగుతుంది.